Welcome to IBTV. ఇక వివరాల్లోకి వెళ్తే,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడ్‌లో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. బూర్గంపహాడ్ వ్యవసాయ మార్కెట్ యార్డు, భద్రాచలం గిరిజన భవన్లో ఈ కార్యక్రమం జరిగింది. మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి తెలిపారు. పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు. వడ్డీ లేని రుణాలు, మహిళల కోసం బీమా భద్రత పథకాలు, ఉచిత ప్రయాణం, విద్యుత్, రేషన్ వంటి పథకాల ద్వారా మహిళల సాధికారతకు ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు.
కొద్ది వాల్యూమ్ పెట్టుకోమ్మా. సభకు నమస్కారం. సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రుడు పాయం వెంకటేశ్వరరావు గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఐటీడీఏ పిఏఓ గారికి, బ్రహ్మయ్య గారికి, బాలసాని లక్ష్మణ్ గారికి, అయోధ్య గారికి, ఇంకా సీతారాములు గారికి, వేదిక మీద ఉన్న ఈ పినపాక నియోజకవర్గ ముఖ్య నాయకులకు, అన్ని శాఖల అధికారులకు, ఈ కార్యక్రమానికి హాజరైన ఈ ప్రాంత ప్రముఖులందరికీ, ముఖ్యంగా పినపాక నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇందిరా మహిళా శక్తి కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులు, నా తోబుట్టువులందరికీ, మీడియా మిత్రులకి పేరు పేరున శిరస వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఆ ధరనున్న గుండాల, ఇంకా చాలా దూర ప్రాంతం ఈ పినపాక నియోజకవర్గం. అన్ని ప్రాంతాల నుంచి ఈరోజు ఇక్కడికి నా ఆడబిడ్డలు రావటం జరిగింది. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఆ ధర నుంచి నడుచుకుంటూ వస్తే నా ఆడబిడ్డల దీవెనలు, ఆశీస్సులు చాలా స్పష్టంగా కనపడ్డాయి. నా ఆడబిడ్డలు ఇల్లు వచ్చిన వాళ్ళ ముఖంలో ఆనందం అంతా ఇంత లేదు. చాలా ఆనందంగా అన్నా నాకు ఇల్లు వచ్చింది అని కనీసం నాకు ఒక 20 మంది అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే లోపల వారి ముఖంలో ఆనందం అంత స్పష్టంగా కనపడుతుంది. అంతేకాదు.